చేయడం అనేటువంటిది ఆనవాయితీ. సర్వేపల్లి mla Somireddy Chandramohan Reddy కూడా ఈరోజు పాపం దేవస్థానాలకు వెళ్ళడం, అక్కడ ఆకాశ దీపం, కార్తీక దీపం, రకరకాలైనటువంటి దీపాలు వెలిగించడం, అభిషేకాలు చేయడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఈ మధ్య కాశీకి కూడా పోయి శివుడికి అభిషేకం చేసి వచ్చాడు. అంతవరకు ఏమి ఇబ్బంది లేదు, అన్నీ కరెక్టే. అయితే శివుడికి అభిషేకం చేస్తున్నటువంటి సోమిరెడ్డి శివుడికే శటకోపం పెట్టడం అనేటువంటిది పద్ధతిగా అనిపించడం లేదు. ఈ మధ్య చాలా దేవాలయాలు, కృష్ణపట్నం ఉండే దేవాలయానికి పోయాడు, అడవిలో శివాలయానికి పోయాడు, వారణాసి పోయి అక్కడ శివుడిని కొలిచాడు, అన్నీ బాగానే ఉన్నాయి. నేను అనుకున్నా శివుడి మీద భక్తితో పోతున్నాడేమో అని అనుకున్నా. తీరా చూస్తే శివుడి మీద భక్తితో కన్నా కూడా ఆయన శివుడికి సంబంధించినటువంటి సొత్తు కాజేసి స్వామి నన్ను క్షమించు అని చెప్పి కోరడానికి ఈరోజు పర్యటనలు చేస్తున్నాడు అనేటువంటి అనుమానం ఉంది. ఈరోజు నా దగ్గర అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టే మీడియా ముందుకు రావడం జరిగింది. కాకుటూరు శివాలయానికి సంబంధించి కాకుటూరులో సర్వే నెంబర్ 63A1లో 48 సెంట్లు భూమిని ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శివాలయానికి దాన్ని ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అడంగల్ కాపీలు కూడా మీకు నేను చూపిస్తున్నాను. దానిలో క్లియర్గా 48 సెంట్లు మెట్ట ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనుభవదారు శివాలయం భూమి ఎవరి ఆధీనంలో ఉందంటే దేవాలయ భూముల్లో అనుభవ స్వభావం. దీనికి సంబంధించి అంటే క్లియర్గా ఏదైతే అడంగల్ ఉందో అడంగలకు సంబంధించినటువంటి కాగితం ప్రకారం 63A1లో 48 సెంట్లు భూమి శివాలయానికి సంబంధించినటువంటి భూమి అని చెప్పి డాక్యుమెంట్ ఇది. ఆయన హరిప్రసాద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన శివాలయానికి పూర్తిగా ఈరోజు డాక్యుమెంట్ నెంబర్తో సహా ఆయన దానికి సంబంధించి ఈరోజు శివాలయానికి అప్పచెప్పినటువంటి భూమి 23 of 1980, document number 23 of 1980 ఇది దీనికి సంబంధించినటువంటి భూమి. దీనిలో ఆయన క్లియర్గా రాశాడు, ఈ భూమి 48 సెంట్లకు సంబంధించి ఎలాంటి ఇది హక్కు అధికారం లేకుండా శాశ్వతంగా స్వామికి ఇచ్చినట్టుగా రాసినటువంటి కాగితం ఇది. దీన్ని ఈరోజు క్లియర్గా ఏమని రాశాడంటే, ఇందు షెడ్యూలు దాఖలా భూమిని కాకుటూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు చెందులాగున భక్తిపూర్వకముగాను ప్రతిఫల రహితముగాను ఈ దినమున ఈ దానముగా ఇచ్చి దేవస్థానమునకు స్వాధీన పరిచితిని అని ఆయన దేవస్థానానికి క్లియర్గా దేవస్థానానికి స్వాధీనపరుస్తూ రాసినటువంటి డాక్యుమెంట్ ఇది. ఈ స్థలంలో ఏమాత్రం ఏమీ ఆలోచన చేయకుండా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు ఏ విధంగా వేశారనేటువంటిది ఒక్కసారి మీరు చూస్తే ఈ భూమికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు చూపించు ముందు.
దానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు ఇవి కాకుటూరుకు సంబంధించి ఆ భూమిలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఇంకా చూపించు, అన్నీ ఉన్నాయి కదా, మూడు ఉన్నాయి, బాగా కనపడతాయి కదా, ఇంకోటి కూడా చూపించు. శివాలయ అది సిమెంట్ రోడ్లు దానికి సంబంధించి ఆ దేవస్థానం భూమిలో ఏదైతే దేవస్థానాన్ని ఆనుకొని ఉండేటువంటి భూమి ఉందో 48 సెంట్లు, ఆ 48 సెంట్లో సిమెంట్ రోడ్డు వేశారు. సిమెంట్ రోడ్డు దేనికి వేశారు? ఆ పక్కన ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి భూములు, అక్కడెక్కడ వ్యవసాయ భూములు లేవు దానికి పోవడానికి కూడా. మీరు కావాలంటే రేపు మనం వెళ్దాం, చూపిస్తాం మీకు కూడా. దాన్ని కూడా నేరుగా సిమెంట్ రోడ్డు అనేటువంటిది తీసుకెళ్ళి దానికి వేసేసారు లేఅవుట్కి. ఆ 48 సెంట్లు ఏదైతే పాపం ఆయన దానం ఇచ్చాడో, దేవుడి పేరుతో ఇచ్చినటువంటి భూమి ఉందో, ఆ 48 సెంట్ల భూమిలో ఆయన దానం చేసినటువంటి భూమి, దేవుడికి ఇచ్చినటువంటి భూమిలో వీళ్ళు దాన్ని కొట్టేసి ఆ రియల్ ఎస్టేట్ అతని దగ్గర కోటి రూపాయలు డబ్బులు తీసుకొని చంద్రమోహన్ రెడ్డి అమ్మేశాడు, ఈ భూమిని వాళ్ళకి ఇచ్చేశాడు. దీనికి సంబంధించి ఒక ఎంఆర్ఓ ఇచ్చినటువంటి సర్టిఫికేట్, ఎంఆర్ఓ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడంటే, ఎంత తెలివిగా ఇచ్చాడంటే ఎంఆర్ఓ, ఇది పట్టా భూమి, ఈ భూమి ఇది ప్రభుత్వ భూమి కాదని ఇచ్చాడు. దానికి వాగుపారంలో కూడా కలిసి ఉంది ఆ భూమిలో, కానీ ఇది పట్టా భూమి, ఇది ప్రభుత్వ భూమి కాదు అని ఇచ్చాడు. అయితే దీంట్లో పాపం ఆయన ఎక్కడెక్కడ ఏ విధంగా ఇచ్చాడా అని అడిగితే మీరు చూస్తే 63 మొత్తం 48 సెంట్లు భూమి మాత్రం టాలీ చేశాడు. 63A1లో ఏదైతే ఉందో ఆయన ఒప్పుకుంటున్నాడు, 15 సెంట్లు మాత్రమే ఉంది అని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఒక పక్కేమో ఈ భూమి పట్టా భూమి అంటాడు. ఏమయ్యా ఏ విధంగా పట్టా భూమి ఉందంటే ఆయన చెప్పినటువంటి అర్థం ఏంటంటే, దేవాదాయ భూములు కూడా పట్టా భూముల కింద లెక్క సార్, ప్రభుత్వ భూముల కింద లెక్క కాదు. పట్టా దేవుడు కాబట్టి, దేవుడికి సంబంధించినటువంటి భూమి కాబట్టి అది పట్టా భూమిగానే తీసుకుంటాం, దాని ఓనర్ దేవుడు కాబట్టి అది శివాలయంలో ఉండేటువంటి శివుడు ఓనర్ కాబట్టి దానికి అది పట్టా భూమి కిందనే పరిగణిస్తామని చెప్పి ఆయన వేసినటువంటి దాంట్లోనే 67A1Bలో 15 సెంట్లు ఉందని చెప్పి రాశాడు. అంటే అధికారికంగా 48 సెంట్లు కొంత భూమి మాత్రం ఆయన ఆక్రమించున్నాడు అని చెప్పి చెప్పకనే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ కూడా చెప్పాం దానికి సంబంధించినటువంటి దాంట్లో. అయితే ఈరోజు ఆయన లెక్కిన లెక్క ప్రకారం ఏం రాశాడు, 63A1లో 15 సెంట్లు ఉంది, 63A2Bలో 33 సెంట్లు ఉందన్నాడు. 63A2లో 4 ఎకరాల 38 సెంట్లు తిరుపతయ్య పేరుతో ఉంది, జువ్విగుంట తిరుపతయ్య పేరుతో. ఈ భూమికి సంబంధించి వాళ్ళు కొన్నట్టుగా ఉన్నటువంటి ఆధారం ఏదన్నా ఉందా, ఎక్కడన్నా కనపడుతుందా? ఒకసారి ఆ ఫోటో చూపించిన ఆయన అక్కడ ముందుది, దీని ముందుది స్కెచ్లో చూస్తే క్లియర్గా ఆ భూమి దేవస్థానం కనపడుతుంది, పక్కన భూమి కనపడుతుంది. సిమెంట్ రోడ్డు చూపించు, సిమెంట్ రోడ్డు చూస్తే దేవాదాయానికి ఆనుకుని ఉన్నటువంటి గోడను తీసి ఫెన్సింగ్ వేశారు. ఈ పక్క ఓనరు దానికి సంబంధించినటువంటి గోడ కట్టుకున్నాడు. ఈ మధ్యలో ఆయన 33 సెంట్లు ఎక్కడ వదిలేడు, ఏ విధంగా వదిలేడు? ఆ గోడ చూస్తే ఏమో పాత గోడ, లేఅవుట్ వేసింది ఇటీవల. 48 సెంట్లకు సంబంధించి అధికారులు, మీరు సర్వేయర్లు, తహసీల్దారులు అందరు కలిపి దాన్ని సర్దుబాటు చేసి దేవుడి భూమిలో మరీ చూపించకపోతే రేపు ఏదన్నా గొడవ వద్దేమని ఒక 15 సెంట్లు మాత్రం కబ్జా చేశారని 48 సెంట్లు కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి ఈరోజు నేరుగా హైవే నుంచి పోయేటువంటి భూమి. దానికి సంబంధించి ఎక్కడ కూడా వీళ్ళు చెప్పినట్టుగా ఆ స్కెచ్ ఒకటి ఉంది, దాన్ని అది చూపించిన ఆయన. దానిలో చూస్తే అది దేవాలయానికి సంబంధించినటువంటిది. అది దాని పక్కన పైకి పో, పైకి పో, దాని పక్కన పైకి పో, ఆ పక్కనే ఉన్నటువంటి రోడ్డు నీట్గా శాటిలైట్ దాంట్లో ఆ రోడ్డు వేసినట్టుగా స్పష్టంగా కనిపించేటువంటి శాటిలైట్ పిక్చర్. కాబట్టి ఇన్ని ఆధారాలు ఉంటే ఈరోజు దానికి సంబంధించి ఏది పట్టనట్టుగా హరిప్రసాద్ రెడ్డి అని ఇచ్చినటువంటి 48 సెంట్ల భూమి ఈరోజు దేవస్థానం ఆధీనంలో ఉందా, అది పరాధీనమైందా, అది ఎవరు కొట్టేశారు, దానికి సమాధానం చెప్పండి అంటే సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో దేవుడు ఆస్తి కూడా, దేవుడు భూములు కూడా యథేచ్ఛగా కాజేస్తున్నా అడిగేటువంటి నాదుడే కరువయ్యాడు, పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే రకరకాలుగా గ్రావెలు దోచుకున్నారు, మట్టి దోచుకున్నారు, అదేవిధంగా ఈరోజు దానికి సంబంధించి ఇసుక దోచుకున్నారు, బూడిద దోచుకుంటున్నారు. పొయ్యే వచ్చేటువంటి వాళ్ళని డకాయిటీ రాబరీ లాగా ఆపి రోడ్డు కొడతారు, రోడ్లు కొట్టేటువంటి వాళ్ళని కొడుతున్నారు, ఎవరిని అడిగితే వాళ్ళ కుత్తుకలు కోస్తున్నారు. పామాయిల్ ట్యాంకర్కి సంబంధించినటువంటి దొంగతనం చేసి ఇప్పుడు కూడా పామాయిల్ ట్యాంకర్ అనేటువంటిది మనుబోలు దగ్గర దోసిపెట్టుండారు. కాబట్టి ఎప్పుడన్నా సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలో ఇంత దారుణమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరిగాయా? చివరికి దేవుడు భూములు కూడా ఏదన్నా మాట్లాడితే దేవుడి గురించి మేము ఏదన్నా మాట్లాడితే ఒప్పుకోము అని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, ఇది విచారణ చేయిస్తారా? ఇది పరాధీనమైనటువంటి మాట వాస్తవమా కాదా? ఈ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంటారా? దేవాదాయ భూములను కాపాడతారా? ఎందుకంటే యథేచ్ఛగా భూములకు సంబంధించి ఇది. దీంతో పాటు మరొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, ఇది ఈ భూమి కూడా అత్యంత విలువైనటువంటి భూమి. ఈ భూమికి సంబంధించి కలెక్టర్ గారు క్లియర్గా వెంకటాచలం మండలానికి సంబంధించినటువంటి కనుపూర్ బిట్ 1లో వచ్చేటువంటి భూమి ఇది. 20 సెంట్లు అంటే 120 అంకణాల భూమి. దీనికి సంబంధించి క్లియర్గా ఆనంద్ గారు ఉన్నప్పుడు రాశాడు, లాస్ట్లో ఏమని రాశాడు? ఇది district panchayat officer Nellore is hereby directed to protect government land as schedule above which is adjacent to national highway. An appeal lies before the Chief Commissioner of Land Administration within 10 days from the date of receipt of this order అని చెప్పి. దీనికి సంబంధించి ఏం చెప్పాడంటే, ఆ 20 సెంట్ల భూమి ఏదైతే ఉందో, దీనికి సంబంధించినటువంటి కనుపూరు బిట్ 1లో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో వాటిల్ని మొత్తం 968 యార్డ్స్, అది సర్వే నెంబర్ 952/1Bలో ఉంది. అది దాన్ని ఓ ఆనంద్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు వాళ్ళ అప్పీల్ని రిజెక్ట్ చేసి ఆ అప్పీల్కి సంబంధించి డిపిఓ గారిని వెంటనే తీసుకోమన్నాడు. డిపిఓ గారు దాన్ని తాకి తరమలే. ఇప్పుడు దానిలో కొత్త కోణం ఏంటంటే దాన్ని కాజేయడానికి సోమిరెడ్డి పంచాయతీ రిజల్యూషన్ అడిగాడు. వెంకటాచలం గ్రామ పంచాయతీ రిజల్యూషన్ ఇవ్వాలి దానికి. వెంకటాచలం గ్రామ పంచాయతీ రిజల్యూషన్ మందల వెంకటశేషయ్య భార్య మందల రాజేశ్వరి కాబట్టి ఆమె నేను రిజల్యూషన్ ఇవ్వను అని అనింది కాబట్టి వాళ్ళు రిజల్యూషన్ ఇచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలు బ్రతిమాలిన తర్వాత అది కుదరదన్న తర్వాత ఇప్పుడు కొత్త ప్లాన్ ఏంటంటే ఆమెను తొలగించేసి ఆగమేఘాల మీద ఆ స్థానంలో స్పెషల్ ఆఫీసర్ని వేసి స్పెషల్ ఆఫీసర్ ద్వారా రిజల్యూషన్ పాస్ చేసుకుని ఆ 1000 గజాలు కొట్టేయడానికి. ఇది వాస్తవమా కాదా? ఈ భూమికి సంబంధించి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డరు ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయలేదు? ఫిబ్రవరిలో ఇచ్చాడు జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ 2025 18 ఫిబ్రవరిలో ఇచ్చాడు. ఈ రోజుకి ఎందుకు మీరు పొజిషన్ తీసుకోవటం లేదు? ఎందుకు మీరు పొజిషన్ తీసుకోకుండా మీనమేషాలు లెక్కబెట్టి వాళ్ళకి సంబంధించి ఆ భూమి కాజేయడానికి ఎందుకు కుట్రలు పన్నుతున్నారు? ఆ భూమి కాజేసేదానికి చేసేటువంటి ప్రయత్నాల్లో మీరు ఎందుకు భాగస్వాములు అవుతున్నారు? ఎందువల్ల ఇవన్నీ జరుగుతున్నాయి? దీనికి సమాధానం చెప్పండి అంటే సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో లేదు. ఇది అత్యంత దురదృష్టకరం, దౌర్భాగ్యం. భూములకు సంబంధించినటువంటి దాంట్లో ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు, దీంతో పాటు రైతులకు సంబంధించినటువంటి భూములు. పిడతాపోలూరు దగ్గర జంగాల కంటికలో ఎవరో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కొన్ని భూములు సమీకరిస్తే ఆ సమీకరించినటువంటి భూముల్ని నేనే తీసుకోవాలి అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర భూములు లాక్కొని ఈరోజు వాళ్ళు ఆ భూములు మేము అమ్మం అంటే రైతులకి మీకు నీళ్లు ఇవ్వము, మీకు నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, కాబట్టి మీకు నీళ్లు ఇవ్వము అని చెప్పి తేల్చి చెప్పి వాళ్ళకి నీళ్లు ఇవ్వకుండా ఆపేసేటువంటి పరిస్థితి ఏర్పడితే ఆ రైతులు ఇప్పుడు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. రైతులు అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, అన్ని రకాలైనటువంటి బాధలు పడుతుంటే వాళ్ళు మా భూములు మేము ఉంచుకుంటామంటే మీరు ఉంచుకుంటే మీకు వ్యవసాయానికి సాగునీరు ఇవ్వము, మీ ఇబ్బందులు మీరు పడాల్సిందేనని చెప్పి ఈరోజు వాళ్ళని ఇబ్బందులు పడి బలవంతంగా భూములు అమ్మాలి, అది కూడా మేము అడిగిన రేటుకే ఇవ్వాలి అని చెప్పి తక్కువ రేటు, వాళ్ళు అడిగినటువంటి రేటు కాదు చేసి రియల్ ఎస్టేట్కి సంబంధించి నాకు భాగం ఉంది దాంట్లో కష్ట భాగం ఏమి లేకుండా రౌడీ మామూలు అనమాట, రౌడీజం చేసి అన్ని భూములు సమీకరించి పెడితే మీరు దేవాలయ భూములు పెరుక్కుంటారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు పెరుక్కుంటారు, రైతులకు సంబంధించినటువంటి భూములు పెరుక్కుంటారు. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఏ రోజైనా సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో చూసామా? ఈ రోజే చూస్తున్నామా? కాబట్టి మేము స్పష్టంగా ఈరోజు పాపం సనాతన ధర్మం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నాడు. సనాతన ధర్మం అంటే దేవుడి భూములు కాజేసేటువంటి వాళ్ళని రక్షించడమా? దేవుడి భూములు కాజేసే వాళ్ళు మీ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళ మీద మీరు ఏమి చర్యలు తీసుకుంటారు? దేవుడి భూములే కాజేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటారా లేదా? కాబట్టి దీన్ని ఇప్పటికే అసిస్టెంట్ కమిషనర్ గారి దృష్టికి, ఎండోమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాం. అందులో ఈ జిల్లా దేవాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి జిల్లా, రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి జిల్లాలోనే దేవాదాయ భూములకు రక్షణ లేకపోతే ఇక మిగతా జిల్లాల పరిస్థితి ఏ విధంగా ఉంది రాష్ట్రంలో అనేటువంటి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. కాబట్టి దీని మీద దేవాదాయ శాఖ మంత్రి గారిని, అదేవిధంగా ఉన్నటువంటి ఎండోమెంట్స్ ఆఫీసర్ని ఇద్దరిని కోరుతున్నాం. వెంటనే ఈ భూమి ఏదైతే ఉందో దీన్ని నోటిఫై చేసి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాం. వెంటనే చొరవ తీసుకుని ఈ భూమి ఎవరితో తేల్చి సర్వే చేసి ఏదైతే భక్తులు వాళ్ళ మనోభావాల ప్రకారం ఇచ్చారో వాటిని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే సోమిరెడ్డి ఎప్పుడు అలవాటే. 2014-19 మధ్య ఈరోజు సిద్ధేశ్వర స్వామి దేవస్థానాన్ని దగ్గర పోయాడు. పాపం ఆ దేవుడు ఎట్లా రానిచ్చాడో నాకు తెలియదు, కానీ ఆయనకు సంబంధించి భక్తులు ఇచ్చినటువంటి భూములను పోర్టులో పోతే ఆ పోర్టులో పోయినటువంటి భూములకు సంబంధించి దేవుడికి ఫిక్స్డ్ డిపాజిట్ వేస్తే సిద్ధేశ్వర స్వామికి కృష్ణపట్నంలో దానిని 2019లో మంత్రిగా ఉన్నప్పుడు 5 కోట్ల రూపాయలు త్రిపురాంతకంలో ఉన్నటువంటి త్రిపురేశ్వర స్వామికి ఇచ్చేసాడు. త్రిపురాంతకేశ్వర స్వామికి ఇక్కడ ఉన్నటువంటిది ఈ భక్తులు ఇక్కడ ఉన్నటువంటి దేవుడికి ఇస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో కృష్ణపట్నంలో ఉన్నటువంటి దేవుడికి దాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి వేరే దేవాలయాలకు ఇచ్చాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అడిగితే 2.5 కోట్లు ట్రాన్స్ఫర్ కూడా చేశారు. ఆ 5 కోట్ల ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఆ రోజు ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తే ఆయన వెంటనే ఆ డబ్బులు వడ్డీతో సహా వెనక్కి ఇవ్వండి అంటే ఆ రోజు కృష్ణపట్నం దేవస్థానానికి సంబంధించి అప్పటికే ట్రాన్స్ఫర్ అయినటువంటి 2.5 కోట్లు వడ్డీతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వెనక్కి తెప్పించాం. చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాల్సింది, ఈరోజు ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడి పట్ల, దేవాలయ భూముల పట్ల, భక్తుల పట్ల ఎంత సెంటిమెంట్ ఉంది, ఎంత విశ్వాసం ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి మీరు ఏదో మేమేదో దేవుడిని పెట్టుకుని రాజకీయాలు చేయడమో, దేవుడిని పెట్టుకుని రాజకీయాలు మాటలు మాట్లాడడమో పక్కన పెట్టి నిజమైనటువంటి శ్రద్ధ, సనాతన ధర్మం మీద ఆలోచన ఉంటే ఇటువంటి దేవాదాయ భూములను కాజేస్తున్నారు. ఇది మచ్చుకు ఒకటి చూపించాం. ఈ దేవాదాయ భూమి శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే విచారణ చేసి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుని దేవాదాయ భూములను రక్షించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. లేని పక్షంలో దీని మీద దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు, ఎండోమెంట్స్ ఆఫీసర్, జిల్లా ఎండోమెంట్స్ అధికారిని కలుస్తాం, వినతి పత్రం కూడా ఇస్తాం. దాని మీద కూడా కనుక మీరు కనుక స్పందించి చర్యలు తీసుకోకపోతే భక్తులు అందరం కలిసి శివాలయం దగ్గరికి చెలో కాకుటూరు పేరుతో కార్యక్రమం నిర్వహించి భక్తులు మేమే దగ్గరుండి భక్తుల ద్వారా దానిని తిరిగి స్వాధీనం చేసుకుని దేవస్థానానికి అప్పగించడం చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు, ఎండోమెంట్కి సంబంధించినటువంటి అధికారులు వెంటనే స్పందించి కాకుటూరు శివాలయానికి సంబంధించినటువంటి కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ భూమిని కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తారు.
ఒకసారి మీరు కావాలంటే అన్నీ కూడా ఒకసారి ప్లే చేసి చూపిస్తారు, మీకు ఒకసారి డౌట్ క్లారిటీ కావాలి. దేవస్థానం అంటారు, పాపం బాగుంది అది హెడ్డింగ్ కూడా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సో మన
ఉండే కదా భూములు, దాని ల్యాండ్స్ డాక్యుమెంట్స్, ల్యాండ్ డాక్యుమెంట్స్.
ఇది ఆల్రెడీ తీసుకున్నారు కదన్నా, మనకి లేదు.
మా ఓడే సరిపడుతున్నాడు.
మనమేం చేయాలి?
ఏం నేను ఆ లైవ్ పెట్టుకున్నాను, లైవ్ చేస్తున్నాను, లైవ్ చేస్తున్నాను.
ఒక్క నిమిషం.
అది పెట్టుకున్నారు
సార్ అయిపోయిందా? ఇంకా అయిపోయిందా? అయిపోయిందా?
ఈ pressmeet అయిపోయింది.
ఒక క్వశ్చన్ అడగండి.
అడుగమ్మా,
ఒక క్వశ్చన్ అడగను సార్.
అడుగు అడుగు.
కృష్ణ కానీ
కృష్ణాపట్నం ఆయిల్ ట్యాంక్లో 100 కోట్ల ఒక స్కామ్ జరిగింది అంటారు.
భద్ర ఆయన ఫోటో తీసుకోండి.
అది పెద్ద సబ్జెక్ట్. అది కృష్ణపట్నం ఆయిల్ ట్యాంకర్లు, కృష్ణపట్నం పెద్ద సబ్జెక్ట్.
అవును సార్.
దాన్ని ఒకరోజు pressmeet పెట్టి దాని వివరాలన్నీ సేకరించి మేము ముందు పెడతాం. దాని వివరాలన్నీ కృష్ణపట్నంకి సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్లు కానీ జరిగేటువంటి దోపిడీ, అది ఈ రోజు సబ్జెక్టులు అయ్యేది కాదు. పెద్ద దోపిడీ, పెద్ద కథ, పెద్ద వ్యవహారం. దానికి సపరేట్గా సమావేశం ఏర్పాటు చేసి పెడతాం. ఇది ఓన్లీ దేవుడికి సంబంధించినటువంటి దానికి.